Welcome to Sakshi three T V news. Kurnool జిల్లా అర్బన్ పంతొమ్మిదవ వార్డు ఇంజనీర్స్ కాలనీలో పలు అభివృద్ధి పనుల్లో భాగంగా సీసీ రోడ్డు భూమి పూజ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ market yard chairman Kalluru urban convener Perugu Purushottam Reddy, Telugu యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ యాదవ్, వాణిజ్య విభాగం అధ్యక్షుడు బ్రాహ్మణపల్లె నాగిరెడ్డి, సంబంధిత మున్సిపల్ అధికారులు, సచివాలయ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఒక రెండు ఫోటోలు కొట్టు సీను, అక్కడ పోయి నాకు రెండు ఫోటోలు పంపిస్తే.
యాడ్ చేస్తా యాడ్ చేస్తా అది చేస్తా అని లంజ కొడుకోడు ఆడున్నా.
సీసీ రోడ్డు గురించి ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఆల్రెడీ వెళ్ళాము. వెళ్తే వాళ్ళు పట్టించుకోలేదు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి అడిగితేనే అది శాంక్షన్ చేశారు. ఈ రోడ్డు శాంక్షన్ కావడానికి దాదాపు అంటే ఎయిట్ ఇయర్స్ పట్టింది. ఎయిట్ ఇయర్స్ అసలుకి చెక్ పోస్టుకు దాదాపు టూ హండ్రెడ్ ఫీట్స్ దూరంలోనే ఉంది. ఈ రోడ్డు కోసం చాలా కృషి చేశాము. ఇంకా లా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే అసలుకి ఎంపటే మీకు శాంక్షన్ చేస్తానని ఎంపటే శాంక్షన్ చేసింది. అందుకు ఎమ్మెల్యే గారికి బాగా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. మా మిత్రులు తోటి వాళ్ళు కూడా నాకు బాగా హెల్ప్ చేశారు. వాళ్ళతో సహాయంతోనే మీ ఎమ్మెల్యే దగ్గరికి పోయి అది గౌరెంకటన్న దగ్గరికి, జనార్దన్ గౌరు జనార్దన్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, ప్రభాకర్ అన్న వీళ్ళందరూ, గౌరీ చరితక్క అందరూ మేము అందరం కలిసి రోడ్డు శాంక్షన్ చేయించినందుకు మేము సీసీ రోడ్డుకు అయిన సీసీ రోడ్డు రెండు వందల ఇరవై మీటర్లు ఇరవై నాలుగు లక్షల ఖర్చుతో సీసీ రోడ్డు శాంక్షన్ చేయించింది. అందుకు అందరికీ మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాము.
సమీపంలో ఉన్న సరస్వతి నగర్ మరియు ఇంజనీర్స్ కాలనీకి సంబంధించిన నలభై అడుగుల సీసీ రోడ్డు శాంక్షన్ చేసి వేపిస్తున్నందుకు ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డికి, మున్సిపల్ సిబ్బంది వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కాలనీ సీసీ రోడ్డు శాంక్షన్ చేసినందుకు గౌరీ చరిత మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు ఎల్వి కృష్ణారెడ్డి.
శాంక్షన్ చేసినందుకు ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇట్లు ఇంజనీర్స్ కాలనీ వాసులు.